హే గైస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to our channel Journey with Haripriya. So నా ఛానల్ నేమ్ అయితే చేంజ్ చేయడం జరిగిందనమాట. ఎందుకు అని అంటే నేను ఒక 2 ఇయర్స్ బ్యాక్ నా ఛానల్ని క్రియేట్ చేశాను. బట్ కొన్ని డేసే నేను ఒక 16-20 వీడియోస్ అయితే నేను పోస్ట్ చేసి ఉంటాను. ఆ తర్వాత అయితే ఛానల్ని నేను స్టాప్ చేశాను. నేను వీడియోస్ ఏం పోస్ట్ చేయలేదు. అప్పుడైతే నేను ఛానల్ నేమ్ హరిప్రియాస్ వరల్డ్ అని క్రియేట్ చేశాను. ఇప్పుడు నా యూట్యూబ్లోకి వెళ్ళి నా ఛానల్ నేమ్ నేను సెర్చ్ చేసి చూస్తూ ఉంటే అసలు చాలా ఈ 2 ఇయర్స్లోనే చాలా వీడియోస్ అయితే వచ్చేసాయి. చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే వచ్చేసాయి హరిప్రియాస్ వరల్డ్ అని మీద. చాలా యూట్యూబ్ ఛానల్స్ కనిపిస్తున్నాయి కానీ నాదైతే కనిపించడం లేదు. సో ఆ రీజన్తో అయితే నేను జర్నీ విత్ హరిప్రియ అని చెప్పి నేమ్ చేంజ్ చేయడం జరిగింది. ఎవరైనా యూట్యూబ్లో సర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి నా ఛానల్ని. జర్నీ విత్ హరిప్రియ అని సెర్చ్ చేయండి, కనిపిస్తుంది. అలానే ప్రొఫైల్ పిక్చర్ కూడా నాదే ఉంటుంది. సో ఇవాళ అయితే day in my life vlog చేయాలి అని అనుకుంటున్నాను. సో ఇప్పుడే లేచామన్నమాట. లేచి ఫ్రెష్ అయ్యాము. ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళట్లేదు ఇవాళ, వర్క్ ఫ్రమ్ హోమ్ చేద్దాం అనుకుంటున్నా. మాకైతే హైబ్రిడ్ మోడ్ అనమాట. వీక్లీ 3 డేస్ ఆఫీస్కి వెళ్ళొచ్చు. ఇవాళ మండే కదా, మండే కొంచెం లేజీగా ఉంటారు కదా అందరూ. సో నేను కూడా అంతే, ఇవాళ అయితే ఆఫీస్కి వెళ్ళట్లేదు. ట్యూస్డే, వెడ్నెస్డే, థర్స్డే అయితే వెళ్దాం అనుకుంటున్నా. అండ్ సో అదనమాట. ఇప్పుడైతే బ్రష్ చేసి ఇంకా బట్టలు కొన్ని ఉన్నాయి, అవి వాషింగ్ మిషన్కి వేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. సో చూస్తూ ఉండండి ఆ వ్లాగ్స్ అన్నీ కూడా. నేను ఇవాళ ఏమేమి చేస్తానో అంతా కూడా ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. మ్యాక్సిమం అంతా కవర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. చాలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే వస్తుంది. ఇక్కడ నేను బాల్కనీలో కూర్చొని వీడియో అయితే రికార్డ్ చేస్తున్నాను. చాలా బ్యాక్గ్రౌండ్ నాయిస్ అయితే వస్తుంది, వెహికల్ సౌండ్స్ అవంతా కూడా. కొంచెం అడ్జస్ట్ అవ్వండి నేను మైక్ తీసుకునేంత వరకు. నేను ఒక మంచి మైక్ తీసుకోవాలనుకుంటున్నా. మీలో ఎవరికైనా ఒక మంచి బ్రాండెడ్ మైక్ కానీ తెలిస్తే నాకు లింక్ కానీ లేదంటే కమెంట్ కానీ చేయండి.
నన్ను తీసినది.
తీయొద్దా? ఎందుకు? బాగా ఎండొస్తుంది ఇప్పుడు, బట్టలు ఆరేస్తే ఆరిపోతుంది బాగా. అది పని చేయదురా.
బట్ పైకి వెళ్తున్నాం. Washing day, today is my washing day.
అది అట్టనే పెడతాను నేను. దాన్ని ఎడిట్ కూడా చేయను, voice.
Hi friends, washing day friends.
అది వాయిస్ ఓవర్ కూడా ఇవ్వను, నువ్వు మాట్లాడు.
సో గైస్, ఇప్పుడైతే నేను హెయిర్కి ఆయిల్ పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇంకా ఆఫీస్ అయితే లాగిన్ అయ్యి వర్క్ చేయాలన్నమాట. ఇప్పుడు బట్టలు అయితే వాషింగ్ మిషన్కి వేసి వచ్చాను. ఇంకొంతసేపు ఆగి అవి కూడా ఆరేసి రావాలి. నాకు తెలిసి ఫుల్ సౌండ్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. ట్రాఫిక్ ఉంది కదా బయట. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. నా హెయిర్కి ఆయిల్ పెట్టి అయితే చాలా డేస్ అవుతుంది అసలు. దగ్గర దగ్గర 1 వీక్ అయితే అవుతుంది. హెయిర్ అంతా కూడా రెడ్గా అయిపోతుంది. నేను నా హెయిర్ని అయితే స్ట్రైట్నింగ్ చేయించాను అనమాట. అలా 24లో అనుకుంటా. ఈ నవంబర్కి 1 ఇయర్ అవుతుంది. ఇప్పుడు నవంబర్ 27 అట్లా వస్తే 1 ఇయర్ అవుతుంది అనమాట నేను స్ట్రైట్నింగ్ చేయించి. బట్ స్టిల్ హెయిర్ గ్రోత్ ఏదైతే న్యూ హెయిర్ గ్రోత్ అయితే వస్తుందో అది నార్మల్ ఒరిజినల్ హెయిర్ వస్తుంది. మిగతాదంతా కూడా పర్మనెంట్ స్ట్రైట్నింగే ఉంటుందన్నమాట. మీకు ఏదన్నా కావాలి అంటే నేను గ్లామరస్ పార్లర్లో అయితే చేయించుకున్నాను. మీకు కావాలంటే చేయించుకోండి. నాకైతే 4K ఏమో తీసుకున్నారు అప్పుడు. ఓకే, రీజనబుల్ అనిపించింది. నేను పర్మనెంట్ ఉండదేమో అనుకున్నా, కానీ ప్రజెంట్ 1 ఇయర్ వాడాను నేను. ప్రజెంట్ అయితే ఉంది. మనం హెయిర్ స్ట్రైట్నింగ్ చేయించిన తర్వాత ఒక 2-3 మంత్స్ అయితే మ్యాట్రిక్స్ వాళ్ళు సజెస్ట్ చేస్తారనమాట. నాకైతే మ్యాట్రిక్స్ సజెస్ట్ చేశారు.
సో నాకైతే మ్యాట్రిక్స్ సజెస్ట్ చేశారనమాట. నేను ఒక 2-3 మంత్స్ అదే వాడాను. కండిషనరు, సీరము, ఇంకా షాంపూ అది కూడా. కానీ అవి కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉంటాయి. తర్వాత అయితే ఒక 2-3 మంత్స్ వాడాను. ఇప్పటికీ నేను షాంపూ అయితే వాడట్లేదు, కానీ కండిషనర్ అయితే వాడుతున్నాను. కండిషనర్ ఇంకా హెయిర్ సీరమ్ అయితే వాడుతున్నాను. మీరు అవి పార్లర్లో అయితే తీసుకోవద్దు, వాళ్ళు ఎంఆర్పికి మనకి సేల్ చేస్తారనమాట. నేనైతే అవి మా అమెజాన్లో కానీ లేదంటే ఫ్లిప్కార్ట్లో కానీ పర్చేస్ చేస్తూ ఉంటాను. సో హెయిర్ ఫాల్ అయితే చాలానే అవుతుంది మనకి. ఎక్కువ హీట్ అనేది యూజ్ చేస్తారు కాబట్టి హెయిర్ ఫాల్ అయితే ఎక్కువ అవుతుంది దానికి. ఒక 6-7 మంత్స్ వరకు కూడా నేను నాకు హెయిర్ ఫాల్ అవుతూనే ఉంది స్ట్రైట్నింగ్ చేయించుకున్న తర్వాత. ఇప్పుడు కూడా అవుతుంది, కానీ ముందుతో పోలిస్తే కొంచెం తక్కువ. బాగా ఎండొస్తుంది అనమాట బయట. సో అది వీడియో. నెక్స్ట్ వీడియో నెక్స్ట్ చూద్దాము.
ఎడీ కొన్ని ఎన్న రెండు రూమ్ రాస్తుంది. అప్పుడెప్పుడు అంత.
It's short video తీరా. Short video, short video.